జగిత్యాల జిల్లా కేంద్రంలో 16వ దీక్షా దివస్ కార్యక్రమం నవంబర్ 29. 16వ దీక్షా దివస్ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మాట్లాడుతూ నవంబర్ 2009 29న కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ చరిత్రలోనే కాదు, భారత రాజకీయాల్లో ఒక మహత్తర మలుపు అని పేర్కొన్నారు. ఆ దీక్ష ప్రజల్లో పెరిగిన తెలంగాణ ఆత్మగౌరవ జ్వాలను మరింతగా రగిలించి సమయస్ఫూర్తిని పెంచి చివరికి తెలంగాణ రాష్ట్ర సాధనకు బాటలు వేసింది ఆయన అని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమం కోసం తన ప్రాణాలను అర్పించిన అమరవీరుల త్యాగాలకు ఎప్పటికీ మరవలేమని, వారి ఆశలను నెరవేర్చడం కోసం BRS పార్టీ ఎల్లప్పుడూ ప్రజలతో పాటు ఉండి పనిచేస్తుందని అన్నారు. 16 సంవత్సరాలు గడిచిన తెలంగాణ కోసం చేసిన ఆ దీక్ష స్ఫూర్తి మరింతగా పెరిగిందని, అదే భావంతో ప్రజాసేవను కొనసాగించడం తమ బాధ్యత అని తెలిపారు. గ్రామాల నుంచి రాష్ట్ర స్థాయి వరకు అభివృద్ధి కార్యక్రమాలను మరింత వేగవంతం చేస్తానని, అమరవీరుల ఆశయాలను నెరవేర్చడానికి కట్టుబడి పనిచేస్తామని, ప్రజల జీవన ప్రాణాలను మెరుగుపరిచేందుకు BRS పార్టీ ఎల్లప్పుడూ ముందుండి పోరాటం చేస్తుందని తెలిపారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, నాయకత్వం జై తెలంగాణ, వీరులకు
జై తెలంగాణ. వర్ధిల్లాలి. జై తెలంగాణ. జోహార్ జోహార్.
హలో
జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ దుఃఖమది వీరగడ్డ కన్నడ కన్నడ కొమురం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ దుఃఖమది వీరగడ్డ గంటలు దేవుడే నీ బిడ్డ కాకతీయ కళాప్రభల అతినేత రామోపా. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు.
ఎంతో కాలం కృషి చేస్తే సకల జనుల సమ్మె వచ్చింది. ఆ సకల జనుల సమ్మెలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగ అన్ని వర్గాలు పెన్ డౌన్ చేసిండ్రు. ట్యాంక్ బండ్ మీద ఎన్నో ప్రోగ్రాంలు జరిగినాయి, విగ్రహాల ధ్వంసం లాంటి ఎన్నో ప్రోగ్రాంలు జరిగినాయి. ఆ ప్రోగ్రాంలో నేను ప్రత్యక్షంగా.
అప్పటి నుంచి ఇప్పటి దాకా హోటల్ నడుపుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం హోటల్ నడుపుతున్నా. ఆ హోటల్ పనిచేస్తే ఎన్ని గంటలకు పెట్టకుండా చేసి ఒక సమైక్య బాబు ఊళ్ళే నా హోటల్ లేపేస్తానికి వస్తే ఈశ్వరన్ నచ్చి.
జై తెలంగాణ.
మొత్తం చెప్పిండు. వివరాలు కలిగిన మా సంజయ్ ఎమ్మెల్యే, యువ ఎమ్మెల్యే ఆయన మాట్లాడాల్సింది. అయితే ఈ రోజు చరిత్రాత్మక దినం. ఎవరు ఏం చెప్పినా ఎవరో కాంగ్రెస్ మాట్లాడాడు, వాడు ఇట్లా మాట్లాడాడు పక్కకు పెడితే, ఈ రోజు గాంధీజీ తర్వాత అంత అహింసా పద్ధతిలో భారతదేశంలో ఏ పరిస్థితులు ఎక్కడ ఉద్యమం కూడా ఏమాత్రం హింస లేకుండా చేసిన ఘనత మన కేసీఆర్ గారు దక్కింది. అందులో సందేహం లేదు. అయితే వారి గురించి ఇంకా చెప్పాలంటే అది చిన్ననాటి మిత్రుడు, నేను రాజమండ్రిలో కూడా ఇద్దరు రూమ్మేట్స్, చదువుకున్న మిత్రులం. ఆయనకి ఎందుకు అప్పటి నుంచి ఒక దృఢమైన దీక్ష, మనం ఖచ్చితంగా తెలంగాణ సాధించాలని. అప్పటి 69 అయిపోయింది. నేను 77, 78, 7.
కేవలం కేసీఆర్ కుటుంబ సభ్యులు, కేసీఆర్ సైన్యం మాత్రమే నవంబర్ 29 జరుపుకుంటారు. కానీ కేవలం మనం జరుపుకునే పండుగ కాదు ఇది. 4,54,00,000 తెలంగాణ ప్రజలందరూ కూడా జరుపుకోవాల్సినటువంటి పండుగ దీక్షా దివస్. ఎందుకంటే ఇవాళ ఒక చరిత్రను ఒక టర్న్ చేసి చరిత్రను మలుపు తిప్పిన రోజుగా మనం భావిస్తాం. కేవలం టిఆర్ఎస్ లో ఉన్న వాళ్ళకే కాదు, అది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిందంటే కూడా కేసీఆర్ దీక్షా దివస్ చేపడితేనే ఇలా తెలంగాణ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రి అయింది. దీక్షా దివస్ లేకపోతే కేసీఆర్ మరి ఈ విధంగా నవంబర్ 29 రోజు తెలంగాణ తెచ్చుకో సచ్చుడు అని గట్టి పట్టుదలతో లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడు అన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా మాట్లాడతారు, పిసిసి వాళ్ళు మాట్లాడతారు. పిసిసి అధ్యక్షుడికి కూడా తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు అనే ఒక పదవికి ముందట మహేష్ కుమార్ గౌడ్ గారికి ముందట ఏముంటాయి? తెలంగాణ రాష్ట్రం అని ఉంటాయి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసమే ఇలా నవంబర్ 29 దీక్షను జరుపుకుంటున్నాం. ఆ దీక్షతోటే ఇలా రాష్ట్రం సిద్ధించింది, మీకు అధ్యక్షుడిగా అవకాశం వచ్చింది. పరాయి పాలన నుండి మనం విముక్తి చెందాలి. ఈ యొక్క మూర్ఖులకు మరి ఎప్పుడు అర్థమవుతుందో తెలుస్తలేదు. నాయకుడుగా చరిత్రలో ఉండిపోతారని చెప్పేసి మరి దీక్ష విరమించలేదు. ఆ దీక్షను తొలగి ఇవాళ మరి కేంద్ర మెడల నుంచి ఇవాళ నవంబర్ 29 రోజు ప్రకటన చేయబడింది. కాబట్టి మీ అందరూ కూడా ఇటువంటి విషయాల నుండి కూడా ఆ రేవంత్ రెడ్డికి లేని ఇటువంటి చరిత్ర, ఇంకో మాట్లాడేటప్పుడు లేదు ఇంకో చరిత్ర, మరి ఇంకో విధంగా మతం కులం చిచ్చుపెట్టే నాయకులు లేదు. తెలంగాణలో ఈ విధమైనటువంటి చరిత్ర కేవలం ఈ యొక్క గులాబీ కండువా కప్పుకున్న సైనికులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మన గ్రామ గ్రామాన వాడు వాడినా కూడా మన చరిత్రను తెలియజేయాలి. చెప్పుకుంటూనే రాజ్యం చెప్పకుండా వెళ్ళకపోయినట్టు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఇంతటి కార్యక్రమంలో మీ అందరూ.
దానికి ప్రత్యక్ష సాక్షి నేను. అప్పుడు నేను డాక్టర్ ఉంటుండే కాబట్టి వారు ఎప్పుడైతే ఖమ్మం నుంచి హైదరాబాద్ తీసుకొచ్చిండ్రో, ఖమ్మంలో లేకుండా నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత తను నిరాదీక్ష ఉన్నన్ని రోజులు రోజు పోయి హాస్పిటల్లో పోయి చూస్తుంటాన్ని. ఆ పరిస్థితులు అట్లాంటి మనిషి చేయబట్టి ఇవాళ మనం ఇక్కడ ఇవాళ ఇంతమంది కలిసి మనం మాట్లాడుకుంటున్నాం, గర్వంగా తెలంగాణ చెప్పుకుంటున్నాం. ఆ 10 రోజులు మీరు నమ్మరు, తనని చూసిన వాళ్ళు ఎవరైనా దగ్గర నుండి చూసిన వాళ్ళు మాత్రం ఆ బాధ చెప్పుకోలేని బాధ. పిల్లలు ఆ రోజు పాపం కేటీఆర్ గారు అక్కడ ఉన్న ప్రతి నిమిషము మా నాన్నగారి పరిస్థితి ఏంటి, దాని పడిన టెన్షన్ ఒక్కసారి ఆలోచించుకుంటేనే మీరు నమ్మరు. కానీ మాలాంటి యువకులు ఆ రోజు మీరు నేర్చుకున్న లెసన్ ఇవన్నీ ఇంత గొప్ప నాయకుడు, ఒక గొప్ప నాయకుడు చేసే పనిని ఇవాళ రేపు చోట కూడా నాయకులు అందరూ మాట్లాడే అయిపోయింది కాబట్టి బాధ అవుతుంది. అప్పుడప్పుడు దగ్గర నుండి చూసి కాబట్టి చాలా బాధ అవుతుంది. కానీ ఏం పర్వాలేదు, తను అనుకున్న తెలంగాణ సాధించింది, అనుకున్న తెలంగాణ నిర్మించిండ్రు. ఈ రెండు ముక్కలు పెద్దలు, పూజ్యులు, మన జిల్లా అధ్యక్షులు విశారావు గారికి, జడ్పీ చైర్మన్. ఈ దినం ప్రాముఖ్యత ఏంటి అంటే చిన్నగా చెప్పని లేదు సార్. చిన్నగా ఆలోచిస్తే ఒక కొత్త చరిత్రకి నాంది పలికిన రోజు ఇది, 29. ఒక కొత్త భౌగోళిక స్వరూపం మార్చిన రోజు ఇలా 29 కాదు, మన కొత్త రాష్ట్రం ఏర్పడడానికి నాంది పలికిన రోజు ఇది. 4 కోట్ల తెలంగాణ ప్రజలు ఆకాంక్షలకు నాంది పలికిన రోజు 29వ తారీఖు. 4 కోట్ల తెలంగాణ ప్రజల జీవన శైలి గుణాత్మకమైన మార్పు వచ్చిన రోజు మన ఈ 29వ తారీఖు. నేను ఒక చిన్న కథ చెప్తాను మీ అందరికీ. నేను 2002లో ఈ రోజు ఏ బీజం వేసిందంటే చెప్తాను మీ అందరికీ కూడా. చాలా మందికి అంటే వాళ్ళకి ఉద్యమ స్ఫూర్తి లేదు. ఇక్కడ కూర్చొని చాలా మంది ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి ఆ ఉద్యమ స్ఫూర్తి మీ అందరికీ ఉంది. అందుకే తెలంగాణ పార్టీ మీకు గౌరవం ఉంది, తెలంగాణ పార్టీ మీకు ప్రేమ ఉంది. చాలా మంది మధ్యలో వచ్చిన నాయకులు మధ్యలో పోయారు. అదే జరిగింది తప్పకుండా. మధ్యలో వచ్చిన నాయకులు అందరూ కూడా మధ్యలో పోయారు, ముందు వచ్చిన నాయకులు ఎవరు ఇప్పుడు తప్పకుండా గ్యారంటీగా ఎవరికైతే ముందు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం చేసేట్టు చూసుకునే బాధ్యత మాది. 100కు 100% మీ అందరితో నిలబడతాం. ముందు ఎంపీటీసీ గెలిపించుకుంటాం, జెడ్పీటీసీ గెలిపించుకుంటాం, తప్పకుండా మీకోసం ఎల్లప్పుడూ నిలబడతాము. ఎందుకంటే ఆ రోజు నాయకులుగా ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉన్న నాయకులు ఎవరంటే 2001 నుంచి పార్టీ జెండా పట్టుకున్న నాయకులు ఇవాళ దిగిపోయింది. మధ్యలో వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ అవసరాలు తీసుకున్నారు, కడుపు పోయి కడుపు. సో తప్పకుండా భవిష్యత్తులో మన నాయకులు మన కార్యకర్తలు తీసుకునే బాధ్యత మాది. ముఖ్యంగా కానీ మనందరం కూడా యువకులకు మన చరిత్ర చెప్పాలి. లేకపోతే మన చరిత్ర ఇవాళ ఎట్లయిపోయిందంటే మీరు చూస్తారు కదా, గాడ్సే గాంధీ కానీ గొప్పోడు అనే కొత్త కొత్త పార్టీ మొదలైంది. కేసీఆర్ ఏం చేయలేదు అని చెప్పి నేను ఒక మా టీపీసీసీ ప్రెసిడెంట్ అయినా కేసీఆర్ ఏం చేసింది తెలంగాణ ఏం చేయలే, మేమే తీసుకొచ్చాం తెలంగాణ. ఆయనకి కనీసం ఆ బుర్రలు ఏంటంటే టీపీసీసీ అంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ కూడా ఆ తెలంగాణ పదమే కేసీఆర్ వచ్చిన విషయం కూడా అంత అన్యాయం ఉంటారు. మీకు అర్థమైంది కదా. సో మన చరిత్ర మనం చెప్పుకుంటున్నారు పిల్లలకి. స్పెషల్లీ వాళ్ళకి చరిత్ర పిల్లలకి ఇంటర్నెట్ వరల్డ్ అయిపోయింది. వాళ్ళకి ఇంటర్నెట్ ప్రపంచంలో ఏది చదివితే అదే చరిత్ర అనుకుంటున్నారు. సో మనము మన చరిత్ర చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి మనం ఇప్పటి నుంచి దీక్ష పట్టుకోవాలి, మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి అని చెప్పి దీక్ష పట్టుకొని ఇప్పటి నుంచి మనందరూ కూడా మళ్ళీ మన కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చే వరకు పోరాడాలని నేను కోరుతూ జై తెలంగాణ.
ఎందుకంటే చరిత్ర మీద ఉంటే, చరిత్ర రాసే వాళ్ళు ఉంటే, తెలంగాణ రాష్ట్రం ఎవరు సాధించాలంటే రాసే ముఖ్య నాయకుడు కేసీఆర్ అని చెప్పి నేను రాసే విధంగా పోరాటం చేసి తెలిసిన నాయకుడు కేసీఆర్. ఆయన నుంచి బాలానికి పట్టబెట్టి తెలంగాణ తీసుకున్న తర్వాత ఇలా ఎన్ని విధాల ఏ ప్రతి మనిషికి ఏం కావాలి, ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి ఏదైతే మనం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకున్న నాయకుడు చేశారు. మరి ఈ దినాన్ని మనం మర్చిపోకుండా కూడా ఈ రోజు ఏదైతుందో తెలంగాణను మర్చిపోకుండా చరిత్రలో ఎన్నో రోజులు భారతదేశ స్వతంత్రం వచ్చిందంటే అప్పుడు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్. మరి ఇవాళ వచ్చిందంటే తెలంగాణ వచ్చిందంటే చరిత్రలో కేసీఆర్ గారు చిరస్థాయిగా ఉండే విధంగా మన ప్రజల మధ్య తీసుకుపోయి ప్రజల దగ్గర పోయి ఇప్పుడు ఎవరైతే యువకులు ఆనాడు చిన్నపిల్లలుగా ఉండి తెలంగాణకు తెలియదు కాక వాళ్ళందరికీ కూడా చరిత్ర చెప్పి ఇలా తెలంగాణ దీక్ష దివస్ ఏదైతుందో కేసీఆర్ దీక్ష దివస్ అందరికీ మనసులో ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మాండంగా చేసుకుని తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజు తెలంగాణ రాష్ట్రం 4 కోట్ల మంది ఈ దీక్ష దివస్ పూర్తిగా పాటించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పిలువగానే ఇంకా సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. రోడ్ల ఎలక్షన్స్ లాస్ట్ డేట్ ఉంది. రేపు జగిత్యాల రేపటి నామినేషన్ స్టార్ట్ అయ్యాయి. ధరలు కూడా 200 నామినేషన్ స్టార్ట్ అయ్యాయి. అయినా మీరు ఆ పండుగ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశంలో అందరూ భోజనాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పాత్రికేయ విలేకరులు లోపలికి వచ్చి భోజనాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ సమావేశం.